హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ప్రపంచంలో ఎన్నో రకాల నాణాలు ఉన్నాయి. కానీ కొన్ని నాణాలు ఎంతో విలువైనవిగా మారాయి. అలాంటి ఓ నాణం ఇప్పుడు పాతదైన విలువ మాత్రం 14 కోట్ల రూపాయలు. ఈరోజు మనం ఇటువంటి అరుదైన నాణం గురించి, దాని విశేషాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం నాణాలు చూసినప్పుడు వాటి విలువ చిన్నదిగా అనిపించవచ్చు. కానీ పాత నాటి కొన్ని నాణాలు చరిత్రలో ఉన్న విలువ, అరుదైన తయారీ వలన ఎంతో విలువ పెరిగాయి. ఇటీవల ఓ పాత నాణం వేలంలో 14 కోట్ల రూపాయలకు అమ్ముడైంది. ఇదే 1933 డబుల్ ఈగల్ గోల్డ్ కాయిన్. ఇది అమెరికాలో తయారైన అత్యంత అరుదైన నాణెం. ఈ నాణెం స్పెషల్ ఏంటంటే 1933లో తయారైన ఈ నాణాలు ప్రభుత్వ ఆదేశాల వల్ల తిరిగి రద్దు చేయబడ్డాయి. కానీ కొద్ది నాణాలు తప్పించుకుని బయటకు వచ్చాయి. అందుకే ఇవి చాలా అరుదు, విలువైనవి అయ్యాయి. అలాంటి ఓ నాణెం వేలంలో ఆశ్చర్యపరిచే ధరకు అమ్ముడైపోయింది. 18 మిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో దాదాపు 14 కోట్లు. ఒక నాణెం వల్ల గొప్ప సంపదను సంపాదించడం నిజంగా మాయాజాలం లాంటిది కదా. మన దగ్గర కూడా పాత నాణాలు ఉన్నాయంటే వెంటనే ఓసారి పరిశీలించండి. ఏ నాణెమైనా అరుదైనదైతే అది కూడా ఎంతో విలువైనదై ఉండొచ్చు. ముఖ్యంగా బ్రిటిష్ కాలం నాణాలు, ప్రాచీన భారతీయ నాణాలు అంటే కలెక్టర్లకు చాలా ఆసక్తి ఉంటుంది. పాత నాణాలు మనకు చరిత్రను గుర్తు చేస్తాయి. కొన్ని సందర్భాల్లో అవి మన జీవితాన్ని మార్చేంత విలువను ఇస్తాయి. మీ దగ్గర పాత నాణాలు ఉన్నాయా? అయితే వాటి గురించి తెలుసుకోండి. ఎవరి దగ్గర ఏమి ఉంటుందో మనకు ఊహ కూడా ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.